పప్పుచారు కాసినప్పుడు ఇలా కందిపప్పు ఫ్రై వేపుకోండి, కొంచెం ఆయిల్ వేసుకొని. అలాంటప్పుడు గ్యాస్ పట్టడం కానీ అటువంటి ఏమి ఉండవు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీరు ఎలాగైనా ఫ్రై చేసి పప్పుచారు కాస్తారా? నేనైతే ఇలాగ ఫ్రై చేస్తాను. దీన్ని ఇలా చేయడం వల్ల చూడండి, చాలామంది గ్యాస్ నొప్పులు, గ్యాస్ వస్తే వస్తుంది పప్పు తింటా అంటారు కదా. మనం వేరేగా కడిగేసుకుని వండుకోకూడదు. ఇలా ఉంటుంది కదా, ఫ్రై చేసేసుకుని అయితే వండుకుంటే మనకి గ్యాస్ అన్నది ఉండదు. ఒకసారి ట్రై చేయండి. హలో ఫ్రెండ్స్, చూడండి పప్పు ఉడికడానికి అయితే వాటర్ అయితే పోసుకుంటాం కదా విజిల్ పెట్టుకునేటప్పుడు. ముందుగా ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి, తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే ఫాలో అవ్వండి. పప్పు ఉడికేటప్పుడు కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తే పప్పు అయితే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అది ట్రై చేయండి. రెబ్బలు వేసుకోవాలి, కరివేపాకు కొంచెం కడుక్కొని అయితే వేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు వేసుకోవాలి.